Hello friends, welcome to King News updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ తీసుకునే వారికి ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే ఆసరా పింఛన్లను విడుదల చేసింది జూన్ నెలకు సంబంధించి. జూన్ నెల 22వ తారీఖు నుంచి, అంటే ఈ నెల 20, గత నెల జూలై 22వ తారీఖు నుంచి 29వ తారీఖు వరకు కూడా జూన్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లను అయితే పంపిణీ చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ పింఛన్ పైసలు అయితే అందరూ కూడా తీసుకుంటూ ఉన్నారు. ఇక గతంలో ఏదైతే 2016 రూపాయలు ఆసరా పింఛన్ల కింద ఇక ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారికి 4016 రూపాయల పింఛన్ అయితే విడుదల చేసింది. ఇక దీనితో పాటుగా మనకు కొత్త చేయూత పింఛన్లను కూడా విడుదల చేయబోతుంది. ఈ యొక్క పింఛన్ల పైసలు అనేది జమ కావడానికంటే ముందు ఈ తేదీన ఈ చేయూత పింఛన్లు అంటే కొత్తగా పెంచిన పింఛన్లు జమ చేస్తామని, ఇక లబ్ధిదారులందరూ కూడా వెంటనే ఇలా చేయాలని కూడా మన cm revanth reddy గారు అయితే ప్రకటించారనమాట. ఇక కేబినెట్ లో కూడా కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ తేదీ నుంచి ఈ చేయూత పింఛన్లను విడుదల చేయాలని నిర్ణయించారు. ఇక అంతకంటే ముందుగానే మహిళలందరూ కూడా, అంటే ఎవరైతే పింఛన్లు తీసుకుంటున్నారో వారందరూ కూడా తప్పకుండా వీడియోను అయితే చివరి వరకు చూడండి. మరింత సమాచారం తెలుసుకునే ముందు తప్పకుండా వీడియోలో కనిపిస్తున్న QR code scan చేసి మీకు తోచినంత సహాయాన్ని అయితే నాకు పంపించండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారని మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. అంతేకాకుండా ఇది చాలా చిన్న వీడియో అండి, తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి చివరి వరకు చూడండి. అంతేకాకుండా తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి వీడియోను షేర్ చేయండి. మీ దోస్తులందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా కొత్త వారు కానీ పాతవారు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. దయచేసి వీడియో చూసి వెళ్ళిపోకుండా చాలా మంది లైక్స్ చేయట్లేదండి. అసలు ప్రతి వీడియోలో కూడా నేను ఒక హ్యాండిక్యాప్డ్ మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు. ఈ విధంగా లైక్ సింబల్ ఉందండి, వీడియో కిందనే ఉంది, లైక్ చేసేయండి. మనసున్న వారందరూ కూడా ఇప్పుడే వెంటనే లైక్ చేయండి. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, మరి ఎందుకు వెళ్ళిపోతున్నారు ఏమో, లైక్ చేయడం కూడా వెళ్ళిపోతున్నారండి. లైక్ చేసేయండి. అలాగే వీడియోలో కనిపిస్తున్న QR code scan చేసి అలాంటి వికలాంగుడికి తప్పకుండా మీకు తోచిన సహాయాన్ని అయితే పంపించండి. డిమాండ్ ఏం లేదండి, ఇక్కడ నేను రిక్వెస్ట్గా అడుగుతున్నాను. దయచేసి ఎంతో కొంత ఖర్చు పెట్టేస్తుంటారు, ఒక 10 రూపాయలు ఇవ్వడానికి ఇబ్బంది ఏం లేదండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. ఇప్పుడే మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీరు సహాయం చేయొచ్చు. ఇక మిగిలినటువంటి వివరాల్లోకైతే వెళ్దాం మనము. చాలామంది చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను మీకోసం తీసుకొస్తూనే ఉంటాను. తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత నెలకు సంబంధించి అంటే జూన్ నెలకు సంబంధించినటువంటి పింఛన్లను అయితే జూలై 22వ తారీఖు నుంచి 29వ తారీఖు వరకు కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పాత పింఛన్లనే జమ చేసింది. అంటే కొత్తగా పింఛన్లు పెంచుతామని హామీ ఇచ్చినప్పటికీ కూడా ఇంకా పెంచలేదండి. పాత పింఛన్లు ఏవైతే గత ప్రభుత్వం కేసీఆర్ గారు ఇచ్చారో ఆసరా పింఛన్లు, ఆసరా పింఛన్ల కింద వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు, గీత కార్మికులు, ఇలా రకరకాల కేటగిరీలకు సంబంధించిన వారందరికీ కూడా మనకు 2016 రూపాయల పింఛన్ అయితే అందించడం జరిగింది. అకౌంట్లోకి అయితే జమ చేయడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నాలాంటి వికలాంగులు ఉన్నారో అలాంటి వికలాంగులందరికీ కూడా మనకు 4016 రూపాయల పింఛన్ అయితే వారి యొక్క ఖాతాల్లోకి జమ చేసింది. ఇక మీరు బ్యాంకుకు వెళ్ళి తప్పకుండా ఈ యొక్క పింఛను పైసలు అయితే తీసుకోండి. పింఛను పైసలు అయితే ఖాతాల్లోకి జమ అయిపోయి జూన్ నెలకు సంబంధించి ఇంకా జూలై నెల పింఛన్లు జమ కావాల్సి ఉంది. ఇక ఆగస్టు నెల జరుగుతుంది కాబట్టి ఈ ఆగస్టు నెలలో ఈ జూలై నెల పింఛన్లు అయితే ఇస్తారు. ఈ జూలై నెల పింఛన్లు ఇవ్వడానికంటే ముందే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్ తీసుకునే వారందరూ కూడా మాకు తెలంగాణ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం, cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఈ పింఛన్లు పెంచుతామని మాట ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి మాట కోసం మేము ఎదురు చూస్తున్నాము. ఇప్పటి వరకు పింఛన్లు అయితే పెంచలేదు. ఈ నేపథ్యంలో పింఛన్ల కోసం చూస్తున్న మాకందరికీ కూడా ఎప్పటి నుంచి పింఛన్లు పెంచుతారని అడుగుతూ ఉన్నారు. ఇక ఎప్పుడు జమ చేస్తారు, ఎప్పటి నుంచి ఈ చేయూత కొత్త పింఛన్లు విడుదల చేస్తారని ఎదురు చూస్తున్నారు. ఇక తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలు అయితే జరిగాయి. ఇక అసెంబ్లీ సమావేశాలు కూడా ముగియడం జరిగింది. ఇక అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ అనేది ప్రవేశపెట్టింది. ఈ యొక్క బడ్జెట్ లో కూడా మనకు ప్రతిపక్షాలు అయితే ప్రభుత్వాన్ని అయితే ప్రశ్నించడం జరిగింది. ఇక ఎప్పటి నుంచి మీరు ఈ చేయూత పింఛన్లు ఇస్తున్నారు, అంటే కొత్త పింఛన్లు ఎప్పటి నుంచి ఇస్తున్నారు, ఏ తేదీ నుంచి జమ చేస్తారు, ఏ నెలలో ఈ కొత్త పింఛన్లు విడుదల చేస్తున్నారనే వివరాలను అయితే అడగడం జరిగిందనమాట. ఇక వారు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం మనకు ఈ తేదీనైతే అంటే ఈ ఆగస్టు నెల 22 నుంచి 30 తారీఖు లోపు లబ్ధిదారుల ఖాతాల్లోకి అందరికీ కూడా కొత్త చేయూత పింఛన్లు అంటే గతంలో ఇస్తున్నటువంటి 2016 రూపాయల స్థానంలో 4000 రూపాయలు, ఇక గతంలో ఇస్తున్నటువంటి వికలాంగులకు 4016 రూపాయల స్థానంలో 6000 రూపాయలు, 6000 రూపాయల పింఛన్ అయితే విడుదల చేస్తున్నట్లు cm revanth reddy గారు అయితే ప్రకటించారండి. కాబట్టి మనకి జూలై నెల పెన్షన్లు ఆగస్టులో వస్తాయి కాబట్టి ఆగస్టులో అంటే ఇప్పుడు ఆగస్టు నెల కాబట్టి ఈ నెల 20వ తారీఖు నుంచి కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి కొత్త చేయూత పింఛన్లు విడుదలవుతాయని cm revanth reddy గారు అయితే స్పష్టంగా ప్రకటించడం జరిగింది. అలాగే మనకు ఇంకా ఎవరైనా సరే ఈ పింఛన్లకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోవాలని కూడా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎండిఓ కార్యాలయానికి వెళ్ళి మీకు గనక అర్హత ఉంటే తప్పకుండా మీరు ఈ చేయూత పింఛన్లకైతే దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకుంటే మీకు ప్రతి నెల కూడా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పింఛన్కు దరఖాస్తు చేసుకోండి. ఇక ఈ పింఛన్లతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మిగిలినటువంటి వారికి కూడా మనకు అనేక పథకాలను అయితే ఏదైతే 6 గ్యారంటీలు ప్రకటించారో మన cm revanth reddy గారు, ఈ 6 గ్యారంటీల్లో భాగంగా వారికి ఆ పథకాలను కూడా అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఇక అసెంబ్లీ బడ్జెట్ను ఆమోదించడం జరిగింది. అసెంబ్లీ బడ్జెట్ను ఆమోదించి వారందరికీ కూడా ఈ కొత్త పథకాల డబ్బులను కూడా వేయబోతున్నారండి. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా వచ్చే నెల నుంచి తప్పకుండా పింఛన్లు విడుదల చేస్తామని cm revanth reddy గారు అయితే తెలియజేశారు. కాబట్టి పింఛన్ల విషయంలో కంగారు పడాల్సిన పని లేదు. అలాగే ఒకే ఇంట్లో 2 పింఛన్లు ఇవ్వడానికి కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయని కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ 2 పింఛన్లు ఇస్తున్నారు కదా, మళ్ళీ 2 పింఛన్లు ఇచ్చేది ఏంటి అనేది మీరు అనుకోవచ్చు. అలా కాదు, ఒకే ఇంట్లో 2 వృద్ధాప్య పెన్షన్లు, అలాగే మనకు వికలాంగ పెన్షన్, వృద్ధాప్య పెన్షన్ ఇస్తూ ఉన్నారు ఇప్పుడు. అలా కాకుండా ఒకే ఇంట్లో ఇద్దరు ముసలి వాళ్ళు ఉంటే ఇద్దరు ముసలి వాళ్ళకు కూడా వృద్ధాప్య పెన్షన్ కింద పెన్షన్ ఇస్తామని కూడా cm revanth reddy గారు అయితే స్పష్టం చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క పింఛన్లు అయితే విడుదలవుతాయని కూడా మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కొత్త చేయూత పింఛన్లకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక మిస్ అవ్వకుండా తెలుసుకోవడమే కాకుండా తప్పకుండా మీరందరూ కూడా వీడియోను లైక్ చేసి వీడియోలో కనిపిస్తున్న QR code scan చేసి మీకు తోచిన సహాయాన్ని అయితే నాకు పంపించండి. తప్పకుండా మర్చిపోవద్దు.